మూడు దశలు ఉంటాయమ్మా. నదికి ఎన్ని దశలు ఉంటాయి? మూడు దశలు ఉంటాయి. అదేవిధంగా ప్రపంచంలో అతిపెద్ద నదీ పరివాహకం. నదీ పరివాహకం అంటే ఏంటి? ఒక నది నీటి పొందే ప్రదేశాన్ని నదీ పరివాహకం అంటున్నాం. అలా ప్రపంచంలో అతిపెద్ద నదీ పరివాహకం వచ్చేసి అమెజాన్ నది. ఏంటమ్మా? అమెజాన్ నది. ఇది ప్రపంచంలో అతిపెద్ద నదీ పరివాహకం. ఇది ప్రపంచంలో ఎక్కడుంది? దక్షిణ అమెరికాలో ఉంది. సౌత్ అమెరికా ఖండంలో మరియు ఈ అమెజాన్ నది విస్తరించింది. అదేవిధంగా ఇక్కడ రచయిత మన పుస్తకంలో ఏం మాట్లాడినాడు? ప్రపంచంలో అతిపెద్ద నదీ పరివాహకం అమెజాన్ నది అయితే భారతదేశంలో అతిపెద్ద నదీ పరివాహకం ఏంటి అన్నాడు. అంటే భారతదేశంలో ఎక్కువ నీటి పొందే ప్రదేశాన్ని నదీ పరివాహకం అంటే చెప్పుకుంటున్నాం. అంటే మన భారతదేశంలో ఏ నది ఎక్కువ నీటి పరివాహకం తీసుకుంటున్నది మీకు తెలుసు. ఏంటి? గంగా నది. ఏంటమ్మా? గంగా నది. అంటే భారతదేశంలో అతిపెద్ద నదీ పరివాహకం వచ్చేసి గంగా నది. ఓకే, అలా భారతదేశంలో అతిపెద్ద నదీ పరివాహకం ఏంటి? గంగా నది. మరియు ఒక నది ద్వారా నీటి పొందే ప్రదేశాన్ని ఏమంటున్నాము? నదీ పరివాహకం అంటున్నాం. అదేవిధంగా ఇక్కడ రచయిత ఒక పదం అన్నాడు, విభాజక క్షేత్రం. ఏంటమ్మా? విభాజక క్షేత్రం. విభాజక క్షేత్రం అనగా రెండు నదీ పరివాహక ప్రదేశాలను వేరు చేసేది విభాజక క్షేత్రము. రెండు నదీ పరివాహక ప్రదేశాలను వేరు చేసేది విభాజక క్షేత్రం. ఎగ్జాంపుల్, ఇది గంగా నది, ఇది సింధు నది. గంగా నది పరిసర ప్రాంతాల్లో పరివాహకం ఉంటుంది, మరి సింధు నది పరివాహక ప్రదేశంలో పరివాహకం ఉంటుంది. ఈ గంగా నది ఏంటన్నా, గంగా నది పరివాహక ప్రదేశాన్ని సింధు నది పరివాహక ప్రదేశాన్ని వేరు చేసే విభాజక క్షేత్రం ఒక ప్రదేశం ఉంటుంది. ఆ విభాజక క్షేత్రం ఎలా ఉంటుంది? ఎత్తైన ప్రదేశంగా ఉంటుంది. అంటే ఎత్తైన ప్రదేశం మీకు చెప్పాను ఇప్పుడే. విభాజక క్షేత్రం అంటే ఏంటి? రెండు నదీ పరివాహక ప్రదేశాలను వేరు చేసి ఎత్తైన ప్రదేశాన్ని విభాజక క్షేత్రం అంటాం. అంటే గంగా నదీ పరివాహక ప్రదేశాన్ని మరియు సింధు నదీ పరివాహక ప్రదేశాన్ని వేరు చేస్తున్న ఒక ప్రదేశం ఉంటుంది. అది ఏదైందో ముందు నెక్స్ట్ తరగతిలో మనము లేదా ఇదే చాప్టర్లో ముందుగా నెక్స్ట్ తర్వాత తెలుసుకుందాము. అదేవిధంగా ఇక్కడ మన దేశం గురించి మాట్లాడితే భారతదేశంలో నదులు రెండు రకాలు. భారతదేశంలో నదులు రెండు రకాలు. ఒకటి హిమాలయపు నదులు. ఏంటమ్మా? హిమాలయపు నదులు. మరియు హిమాలయపు నదులకు మరియు మరొక పేరు వచ్చేసి జీవనదులు.
హిమాలయపు నదులకు మరొక పేరేంటి? జీవనదులు. మరియు రెండోది ఏంటి? ద్వీపకల్ప నదులు. ఏంటి? ద్వీపకల్ప నదులు. మరియు ద్వీపకల్ప నదులు అనేది ఏంటి? ద్వీపకల్పం అంటే మీకు తెలుసు, మీరు 9th క్లాస్లో ఫస్ట్ చాప్టర్లో తెలుసుకున్నాం. ద్వీపకల్పం అంటే ఏంటి? మూడు వైపుల నీరుండి ఒక వైపున భూభాగం ఉంటే దాన్ని ద్వీపకల్పం అంటాం. అదే ద్వీపకల్ప ప్రాంతంలో కొన్ని నదులు భారతదేశంలో జన్మిస్తున్నాయి. అలాంటి ద్వీపకల్ప నదులకు మరొక పేరు వచ్చేసి వర్ష ఆధారిత నదులు. ఏంటండి? వర్ష ఆధారిత నదులు. ద్వీపకల్ప నదులకు మరొక పేరేంటి? వర్ష ఆధారిత నదులు. మరియు ఈ భారతదేశంలో ఎన్ని రకాల నదులు చెప్పుకున్నాం మనము? రెండు రకాల నదులు చెప్పుకున్నాం. ఒకటి హిమాలయపు నదులు, రెండు ద్వీపకల్ప నదులు. మరియు హిమాలయపు నదులకు మరొక పేరేంటి? జీవనదులు. మరియు ద్వీపకల్ప నదులకు మరొక పేరేంటి? వర్షాధారిత నదులు. హిమాలయపు నదులతో పోలిస్తే ద్వీపకల్ప నదులు పొడవు తక్కువ, లోతు తక్కువ. పొడవు తక్కువ, లోతు తక్కువ. ఏంటివి? ద్వీపకల్ప నదులు. ఇప్పుడు మనం వేటిని డిస్కస్ చేస్తాము? హిమాలయపు నదులను డిస్కస్ చేస్తున్నాం. ఏమ్మా? హిమాలయపు నదులను డిస్కషన్ చేస్తున్నాం. ఏ నదులను డిస్కషన్ చేస్తున్నాము? హిమాలయపు నదులు డిస్కస్ చేస్తున్నాం. మరియు ఇప్పుడు ప్రజెంట్ మనము హిమాలయపు నదులు డిస్కస్ చేస్తున్నాం. ఎందుకు వీటిని హిమాలయపు నదులు అంటున్నాము? ఎందుకు వీటిని హిమాలయపు నదులు అంటున్నాము? ఇవి ఎత్తైన ప్రదేశాలలో హిమాలయ పరిసర ప్రాంతంలో జన్మించిన నదులను వచ్చేసి హిమాలయపు నదులు అంటున్నాం. అంటే ఎత్తు ప్రాంతాల్లో వర్ష ప్రభావం ఎక్కువగా ఉంటుంది, ఎత్తు ప్రాంతాల్లో మంచు ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఆ మంచు ప్రభావం ఎక్కువగా ఉండడం వల్ల, వర్ష ప్రభావం ఎక్కువగా ఉండడం వల్ల అవి ఎల్లప్పుడూ ప్రయాణించడం వల్ల హిమాలయపు నదులకు మరి పేరేంటి? జీవనదులు. హిమాలయ నదులు మరి జీవనదులు. ఎగ్జాంపుల్ హిమాలయపు నదులు ఏంటి? ఒకటి సింధు నది కావచ్చు, లేదా బ్రహ్మపుత్ర నది కావచ్చు, లేదా గంగా నది కావచ్చు. ఇవన్నీ ఎలాంటి నదులు? హిమాలయపు నదులు. ఇంతకుముందే చెప్పుకున్నాం. మరియు హిమాలయపు నదుల్లో మొదటి నది ఏంటి? సింధు నది. ఏంటన్నా? సింధు నది. మరియు సింధు నది విషయం మనం డిస్కషన్ చేస్తే ఈ సింధు నది ఎక్కడ జన్మిస్తున్నది? హిమాలయ ప్రాంతంలోనే జన్మిస్తున్నది. ఎక్కడ జన్మిస్తున్నది? హిమాలయ ప్రాంతంలో. హిమాలయ ప్రాంతంలో ఎక్కడ జన్మిస్తున్నది? మానస సరోవరం. ఏంటమ్మా? మానస సరోవరం. మరియు మానస సరోవరం ఎక్కడుంది? టిబెట్ ప్రదేశంలో ఉంది. ఎక్కడుంది? టిబెట్ ప్రదేశంలో ఉంది. ఏ నది జన్మస్థానం? సింధు నది జన్మస్థానం. మరియు సింధు నది మానస సరోవరం అనే ప్రాంతంలో జన్మించి మానస సరోవరం నుంచి భారతదేశంలోకి మొదటిసారిగా లడక్ పర్వతాల్లో ప్రవేశించింది. ఎక్కడ ప్రవేశించింది? లడక్ పర్వతాలలో ప్రవేశించింది. లడక్ పర్వతాల్లో ప్రవేశించి కాశ్మీర్ ప్రదేశంలోకి వచ్చింది. కాశ్మీర్ ప్రదేశంలోకి వచ్చి ఈ కాశ్మీర్లో కొన్ని ఉపనదులు కలుపుకునేది. కొన్ని ఉపనదులు కలుపుకుంది. కొన్ని ఉపనదులు ఏంటి? కొన్ని ఉపనదులు జస్కార్ అనే ఉపనది, హుంజ్రా అనే ఉపనది, నుబ్రా అనే ఉపనది, నుబ్రా అనేది ఉపనది, షాక్ అనే ఉపనది. ఏంటమ్మా? షాక్. ఈ జస్కార్, హుంజ్రా, నుబ్రా, షాక్ అనే ఉపనదులు కాశ్మీర్లో కలుపుకోవడం వల్ల దాని వేగం పెరిగి అక్కడ ఒక గార్జిని ఏర్పాటు చేసింది. ఒక గార్జిన్ చెప్పాను, ఎత్తైన ప్రాంతంలో ప్రారంభ దశలో గార్జెన్ ఏర్పాటు చేస్తానని చెప్పాను కదా, అక్కడ గార్జెన్ ఏర్పాటు చేసింది. గార్జెన్ అంటే అలా చెప్పాను, ఒక పర్వత ప్రదేశాన్ని రెండుగా తుంచేసి ఒక లోతట్టు ప్రదేశాన్ని ఏర్పాటు చేస్తే దాన్ని గార్జ్ అంటాం. అలా సింధు నది కాశ్మీర్ ప్రాంతంలో ఒక గార్జెన్ ఏర్పాటు చేసి మరియు కాశ్మీర్ మరియు లడక్ ప్రదేశాల ద్వారా ఈ నది మేజర్గా గిలిగిట్, ఏంటమ్మా? గిలిగిట్ టు బాలిస్తాన్ మధ్య ప్రవేశించి గిలిగిట్ బాలిస్తాన్ అంటే లడక్ ఉత్తరప్రదేశంలో, లడక్ ఉత్తర ప్రాంతంలో గిలిగిట్ బాలిస్తాన్ మధ్య ప్రయాణించి అటాక్ పర్వతాలను వదిలి, ఏ పర్వతాలను? అటాక్ పర్వతాలను వదిలి మరియు పాకిస్తాన్లే మైదానంలో ప్రవేశించి మితాన్ కోట సింధు నది ఉపనదులను కలుపుకొని కరాచీ వద్ద అరేబియా సముద్రంలో కలువును. కరాచీ వద్ద అరేబియా సముద్రంలో కలువును. ఏది? సింధు నది. మరి సింధు నది ఉపనదులు ఏంటివి? జీలం, చీనాబ్, రావి, బియాస్, సట్లేజ్. 5 నదులు కలుపుకునింది. ఎక్కడ 5 నదులు కలుపుకునింది? పాకిస్తాన్లో మితాన్ కోట. ఏంటమ్మా? మితాన్ కోట. ఏమున్నావని? జీలం, ఏంటన్నా? జీలం మరియు చీనాబ్ మరియు రావి మరియు జీలం, చీనాబ్, రావి, బియాస్ మరియు సట్లేజ్. ఈ నదులన్నీ కలిసి చివరికి మితాన్ కోట అనే ప్రాంతంలో సింధు నదితో కలిసేసి కరాచీ వద్ద అరేబియా సముద్రంలో కలువును. ఏ నది? సింధు నది. మరియు ఈ సింధు నది పొడవు వచ్చేసి 2900 కిలోమీటర్లు. భారతదేశంలో సింధు నది పొడవు వచ్చేసి 2900 కిలోమీటర్లు. మరి సింధు నది ఉపనదులు ఏంటివి? జీలం. ఏంటమ్మా? జీలం. ఏంటి? జీలం, జీలం మరియు చీనాబ్ మరియు రావి మరియు బియాస్ మరియు సట్లేజ్. ఇలా 5 నదులు కలిసి ఒకే చోట పాకిస్తాన్లో మితాన్ కోట వద్ద కలిసి లాస్ట్ చివరికి కరాచీ వద్ద అరేబియా సముద్రంలో కలువును.
మరియు ఈ సింధు ప్రత్యేకత ఏంటంటే సింధు నది మూడింట్లో ఏంటన్నా మూడింట్లో ఒక వంతు మాత్రమే మనకు, మిగిలిన రెండు వంతులు పాకిస్తాన్ వారికి చెందును. ఒక వంతు మాత్రమే మనకు. మరియు ఈ సింధు నది వివాదంగా మారింది. ఎప్పుడు వివాదంగా మారింది? 1960 సంవత్సరంలో వివాదంగా మారింది. ఏ నది? సింధు నది. ఎప్పుడైతే సింధు నది 1960 సంవత్సరంలో వివాదంగా మారడం వల్ల సింధు జలాల ఒప్పందం జరిగింది. సింధు జలాల ఒప్పందం జరిగినప్పుడు మనకు భారతదేశానికి అంటే ఇండియాకు 20% మాత్రమే నీరు వాడుకోవాలి. మిగిలిన 80% ఎవరికి? పాకిస్తాన్కు. 20% మాత్రమే వాడుకోవాలి. ఎప్పుడు జరిగింది సంభాషణ? 1960లో జరిగింది. ఏమంటున్నాం దీన్ని? సింధు జలాల ఒప్పందం అంటాం. అంటే ఇక్కడ ఎగ్జామ్లో ఏం చేస్తాడు? సింధు జలాల ఒప్పందం ఎప్పుడు జరిగింది? 1960 జరిగింది. మరి సింధు జలాల ఒప్పందం ప్రకారం భారతదేశానికి ఎంత శాతం వాటర్ తీసుకుంటున్నాము? 20% వాటర్ తీసుకుంటున్నాము. మిగిలిన వాటర్ వచ్చేసి పాకిస్తాన్. ఈ 20% వాటర్ నాన్న, ఈ 20% వాటర్ ఎవరు వాడాలా? పంజాబ్ అనే రాష్ట్రం వాడాలి, ప్లస్ హర్యానా అనే రాష్ట్రం వాడాలి, plus south and west Rajasthan. ఎవరు వాడాలంటే 20% వాటరు పంజాబ్ రాష్ట్రము, హర్యానా రాష్ట్రము, సౌత్ అండ్ వెస్ట్ రాజస్థాన్ మాత్రమే ఈ 20% వాటర్ వాడాలి. మరియు ఇది సింధు నది సమాచారం. ఇక్కడ ఏం డిస్కస్ చేసాం? సింధు నది ఎక్కడ జన్మస్థానం? మానస సరోవరం. మానస సరోవరం ఎక్కడుంది? టిబెట్ ప్రాంతంలో. సింధు నది మన భారతదేశంలో ఎక్కడ ప్రవేశించింది? లడాక్ ప్రాంతంలో. సింధు నది వేటి మధ్య ప్రయాణించింది? గిల్గిట్ అండ్ బాలిస్తాన్ మధ్య ప్రవేశించింది. మరి మైదానంలోకి ఎక్కడ ప్రవేశించింది? అటాక్ పర్వతాలు వదిలి మైదానంలోకి ప్రవేశించింది. మరియు కాశ్మీర్లో ఏంటన్నా, కాశ్మీర్లో సింధు నది ఎవరిని కలుపుకునింది? హుంజ్రా, నుబ్రా, షాకు, జస్కార్ అనే ఉపనదులు కలుపుకునింది. అక్కడ ఒక గార్జిని ఏర్పాటు చేసింది. ఎవరు? సింధు నది. మరి సింధు నదికి ఉపనదులు జిలం, చినాబ్, రావి, బియాస్, సట్లెజ్. ఓకే, ఎన్ని వంతులు? 3 వంతుల్లో 2 వంతులు పాకిస్తాన్కు, ఒక వంతు మాత్రమే భారతదేశానికి. అలా జరిగింది. మళ్ళీ సింధు జలాల ఒప్పందం జరిగింది. సింధు జలాల ఒప్పందం జరిగితే 20% వాటర్. ఇక్కడ ఎగ్జామినర్ ఏమంటున్నాడు? సింధు జలాల ఒప్పందం ప్రకారం భారతదేశానికి 20% మాత్రమే వాటరు, ఇది ఏ ప్రాంతాలకు పరిమితమైనది అని క్వశ్చన్ ఫ్రేమ్ చేస్తాడు. ఏ ప్రాంతానికి పరిమితమైంది? మరియు పంజాబ్ ప్రాంతానికి పరిమితమైంది, హర్యానా ప్రాంతానికి పరిమితమైంది, సౌత్ రాజస్థాన్ ప్లస్ మరియు వెస్ట్ రాజస్థాన్కు పరిమితమైనది. ఇది సింధు నది సమాచారం.